హాయ్ అండి, welcome to Abhi Bhavi channel. ఈరోజు మనం గుంత పొంగనాలు ఎర్ర కారం తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక మిక్సీ బౌల్ అయితే తీసుకుందాము. ఇందులో ఒక పది ఎండుమిర్చి అయితే నేను ముందుగా కొద్దిసేపు నీళ్ళలో అయితే నానబెట్టుకొని వేసుకున్నాను, బాగా మెదుగుతాయి మనకు. అలానే ఒక పెద్ద ఉల్లిపాయనైతే ముక్కలు చేసి వేసుకుంటున్నాను. అలానే ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నాను. కొంచెం కల్లుప్పు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ అయితే పట్టుకుందాము. చూడండి, మనకు ఎర్రకారం తయారైపోయింది. ఇప్పుడు మనం గుంత పొంగనాలు తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ అయితే తీసుకొని స్టవ్ వెలిగించుకుందాము. అందులోకి ఆయిల్ అయితే వేసుకుందాము. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఈ నూనె కాగనిద్దాము. దాంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర అయితే వేసుకుందాము. ఈ చిటపటాలాడాక మనం రెండు పెద్ద ఆనియన్స్ అయితే వేసుకున్నానండి, ఉల్లిపాయ ముక్కలు. అలానే కరివేపాకు ఫ్రెష్గా ఉండేది ముక్కలుగా చేసి వేసుకున్నాను తరుగు తరిగి. పచ్చిమిర్చి తరుగు వేసుకుంటున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు అయితే ముందుగా నానబెట్టి వేసుకుంటున్నాను ఒక పది నిమిషాలు. వీటిని బాగా కలుపుకుందాము. బాగా వీటిని వేగనీయాలి. అలానే ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకుందాము. మనకు సరిపడా సాల్ట్ వేసుకుందాము. మళ్ళీ పిండిలో కూడా వేసుకుంటాము, కొంచెం వేసాను. వీటిని బాగా వేగనిద్దాము, ఎర్రగా రావాలి. మీలో ఎంతమందికి గుంత పొంగనాలు అంటే ఇష్టం అండి? బాగుంటాయి కదా. బాగా వేగనీయాలి. చూడండి, ఇలా ఎర్రగా వేగాక స్టవ్ అయితే ఆఫ్ చేయాలి. ఇప్పుడు ఒక కప్పు క్యారెట్ తురుము, తరిగిన కొత్తిమీర తరుగు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం వేడిగా ఉంటుంది కదా, ఆ వేడిలో మిక్సింగ్ చేసేస్తే బాగుంటుంది. ఈ మిశ్రమాన్ని కొంచెంసేపు చల్లారిద్దాం మనము, చల్లారిద్దాము. తర్వాత దోసపిండిలోకి అయితే కలుపుకుందాము చల్లారాక. చూడండి, దోసపిండి తీసుకున్నాను, దాంట్లోకి ఈ మిశ్రమాన్ని అయితే కలుపుతున్నాను. హెల్దీ అండి, బాగుంటుంది. చిన్నపిల్లలకి క్యారెట్ తినరు కదా, ఇలా వేస్తే హెల్దీగా ఉంటుంది. కలుపుకుందాం మిశ్రమాన్ని బాగా.
స్నాక్ ఐటెంగా బాగుంటుంది. చిన్నప్పుడైతే మా ఇంట్లో మా అమ్మ మా నాన్నమ్మ బాగా చేసేవారు ఇదైతే. మేము వీటిల్లోనే ఎగ్స్ కూడా వేసుకొని తినేవాళ్ళము ఆ గుంత పొంగనాల్లో. దీంట్లోకి కారం కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ కర్ణాటకలో అయితే పడ్డు అంటారండి వీటిని. ఇప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం వంట సోడా అయితే వేసుకుందాము. ముందుగా ఆల్రెడీ మనము సాల్ట్ అయితే ముందు ఆనియన్స్ వేపేటప్పుడు వేసుకున్నాం కదా, కొంచెం వేసుకొని కలుపుకుందాము. చూడండి, ఇలా అయిపోయింది పిండి కలపడం. ఇప్పుడు ఒక పొంగనాల పెనం అయితే తీసుకుందాము, గుంత పొంగనాల పెనము. స్టవ్ వెలిగించుకుందాం. అది కాగాకైతే మనం ఆయిల్ అయితే వేసుకుందాము. కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు అన్ని హోల్లో మనం అయితే ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ పడితే బాగుంటాయి ఈ పొంగనాలు, కాగితే కమ్మగా ఉంటాయి. మామూలుగా అయితే బ్రష్ ఉంటుంది, ఆ బ్రష్తో కలవేస్తే బాగుంటుంది, అంత స్ప్రెడ్ అవుతుంది. నా దగ్గర లేదు. మామూలుగా అయితే ఇంటి దగ్గర అయితే నూనె కట్టుతో అయితే కలుపుతాము అన్నిటికీ స్ప్రెడ్ అయ్యేలాగా. ఇప్పుడు పిండితో అన్ని హోల్స్లో అయితే వేసుకుందాం మనము. వీటిని సిమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకోవాలండి, లేకుంటే భిన్న అడుగంటుతాయి. మిడిల్లో ఉండేటివి అయితే భిన్న అడుగంటుతాయి. సిమ్లో పెట్టుకొని దానిపైన మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి ఇవి. వీటిలోనే ఇలా ఎగ్స్ వేసుకొని మేము తినేవాళ్ళం చిన్నప్పుడైతే ఆ హోల్స్లో. ఇలా పిండి అయితే వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక మూత పెట్టేసి మనం సిమ్లో అయితే ఒక ఆరు నిమిషాలు అట్లా మనం అయితే ఉడికించుకోవాలండి. ఎందుకంటే సిమ్లో ఉంటేనే బాగా ఉడుకుతాయి. లోపలంతా మనకు ఆనియన్స్, క్యారెట్ అన్నీ ఉన్నాయి కదా, ఉడకడానికి మనకు టైం పడుతుంది. ఇప్పుడు చూద్దాము. ఇప్పుడైతే మనం తిప్పించి వేసుకుందాము. మామూలుగా అయితే కడ్డీతో తీస్తారు ఇంటి దగ్గర అయితే. ఒక చెక్క స్పూన్ కూడా వస్తుంది, నా దానికైతే రాలేదు, అందుకే నేను స్పూన్తో తీస్తున్నాను. చిన్న హో స్పూన్ అయితే వస్తుంది. చూడండి, మిడిల్లో ఉండేటి కొంచెం మనకు కొంచెం ఎర్రగా అయిపోతాయి. మిడిల్లో ఫ్లేమ్ ఎక్కువ ఉంటుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటాయి ఇవి.
ఇప్పుడు తిప్పాక మనము ఒక టూ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. మళ్ళీ మూత పెట్టేసి చూడండి, రెండు పక్కల మనకు బాగా ఉడికిపోయింది పొంగనం అయితే. వీటిని చిన్నగా చేసుకోవాలండి, ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలంటే మాడిపోతాయి. సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. ఇప్పుడు మనకి గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం కారం వేసుకొని తిందాము. చూడండి, ఇప్పుడు మేము మనం వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు కారం వేసుకొని తిందాము. చూడండి, సాఫ్ట్గా ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, చాలా బాగున్నాయి కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching.